Welcome చేస్తున్నాము.
من عبادنا وإنك لتهدي إلى صراط مستقيم. ولكن جعلناه نورا نهدي به.
వైజ్ఞానికుడు, తత్వవేత్త, దార్శనికుడు మరియు రాజకీయ నాయకుడు, ఉన్నత స్థానం ఉన్న గొప్ప వ్యక్తి. ఆయన పేరే మౌలానా అబుల్ కలాం ఆజాద్ రహమతుల్లాహ్ గారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ రహమతుల్లాహ్ గారు తమ విస్తారమైన జ్ఞానం మరియు ప్రతిభతో ప్రపంచంలో ఒక కొత్త జ్ఞానోదయాన్ని తీసుకువచ్చారు.
మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత మన పిల్లలు ఈ ప్రోగ్రామ్ అయిన अबुल कलाम आजाद साहब ही क्या है, मदरसे के तालिब इल्म थे, इसीलिए ये प्रोग्राम यहीं पर मुनअकिद किया गया। మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క మొమెంటోని తెలంగాణలో ఇస్తున్నారు.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, ఆయన అసలు పేరు మొహిద్దీన్ అహ్మద్, అవునా? ఆయన అసలు పేరు కంటే గొప్పగా మౌలానా అబుల్ కలాం ఆజాద్గా పేరు పొందినాడంటే, మౌలానా అంటే మీ అందరికీ తెలుసు, గౌరవప్రదమైన విద్యావేత్త, దాన్ని అభ్యసించే వాళ్ళని మౌలానా అంటాం, అంతేనా? అబుల్ కలాం అనేది ఆయనకు వచ్చిన బిరుదు, ఆజాద్ అనేది ఆయన రచించిన రచనలకు పెట్టుకున్న కలం పేరు. ఇవన్నీ కలిపితే మౌలానా అబుల్ కలాం ఆజాద్ అయినారు. అంటే అసలు పేరు పోయింది, ఆయన తెచ్చుకున్న బిరుదు, ఆయన రచనలకు ఉపయోగించుకున్న కలం పేరు, ఆయన చదువుకున్న చదువు, ఇవన్నీ కలిపి ఆయన పేరుగా స్థిరపడి మౌలానా అబుల్ కలాం ఆజాద్గా పేరు ప్రఖ్యాతులు కాంచడంతో పాటు ఈ సువిశాల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన తొలి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉండడంతో పాటు 11 సంవత్సరాలు విద్యాశాఖ మంత్రిగా ఉండి దేశమంతా తిరిగి విద్యా వ్యవస్థను ఏ విధంగా చక్కదిద్దాలి, సరిచేయాలి, ఈ దేశ అవసరాలకు తగిన ప్రాడక్ట్ విద్యార్థులను ఏ విధంగా తీర్చిదిద్దాలి అనే దాంట్లో ఆయన చేసిన సంస్కరణలు, ఆయన తీసుకొచ్చిన విధానాలు ఇవన్నీ కూడా దేశంలో బలమైన విద్యా విధానానికి పునాదులు వేశాయనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంత గొప్ప వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఇందాక పెద్దలు వారిస్ సాబ్ చెప్తాను, యూజీసీ ఆయన పెట్టిందే, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్. ఈరోజు ఇన్ని విశ్వవిద్యాలయాలు భారతదేశంలో నడుస్తూ ఉన్నాయంటే యూజీసీ ఇస్తున్న నిధులు, దానికి సంబంధించిన పర్యవేక్షణ, అధ్యాపక నియామకాల్లో వాళ్ళు అనుసరించే విధానాలు, ఇవన్నీ కూడా భారతదేశ విద్యా వ్యవస్థని బలోపేతం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా స్మరించుకోవడం ద్వారా మనలో ఒక తెలియని ఉత్తేజం వస్తుంది. మనం కూడా కష్టపడి చదవాలా, మనం కూడా జీవితంలో ఏదో సాధించాలా, 10 మంది మన తదనంతరం అంటే మనం చనిపోయిన తర్వాత కూడా మన గురించి మాట్లాడుకోవాలా, మన గురించి మంచిగా చర్చించుకోవాలనే పట్టుదల మనలో పెరుగుతుంది. అట్లాంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి లిఖిత రాజ్యాంగాన్ని అందించిన మహానుభావుడు. ఆయన చదువుకున్నాడు కాబట్టి అది సాధ్యమైంది. అట్లాగే వాల్మీకి మహర్షి వాల్మీకి ఆదికవి, ఆయన రామాయణాన్ని రచించినాడు కాబట్టి ఆయన గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ఇట్లా ఎవరైతే బాగా చదువుకోగలిగినారో, ఎవరైతే విద్యావంతులు కాగలిగినారో వాళ్ళే చరిత్రలో గొప్ప వ్యక్తులుగా శ్లాఘించబడతా ఉంటారు. అట్లాంటి గొప్ప ఆయుధం ప్రతి మనిషికి విద్య అనేది మనమందరము గుర్తించుకోవాలి. మీరు ఆ విద్యార్థి దశలో ఉన్నారు కాబట్టి ఇది చాలా అవసరం. ఇక్కడి నుంచి మీరు దేశంలో అనేక విశ్వవిద్యాలయాలకు కూడా పోతా ఉన్నారని ఇందాక మన మిత్రులు చెప్తా ఉన్నారు. ఇదే కాకుండా ఉర్దూను గౌరవించిన మొదటి వ్యక్తి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. చాలా మంది మైనార్టీ ముస్లిం నాయకులు, కార్యకర్తలు, ఆ కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావు గారికి వీరాభిమానులుగా ఉండేవారు. మైనార్టీలంటే ఆయనకి ఎనలేని అభిమానం, ప్రీతి. అట్లాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హజ్ హౌస్ నిర్మాణాలు కానీ, అట్లాగే హజ్ యాత్రకి రాయితీలు ఇవ్వడం కానీ ఇవన్నీ పెంచుకుంటా పోతూ ఉంటాం. గతంలో ఇవి చాలా తక్కువగా ఇచ్చేవాళ్ళు. దుల్హన్ స్కీమ్ పెట్టాము, దుకాన్ మకాన్ పెట్టాము. అంటే మైనార్టీల అభివృద్ధి, సంక్షేమం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి జీవితంలో మంచి ఉన్నతంగా ఎదగడానికి అవసరమైన సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందిస్తూ ఉన్నాం. ఆ రకంగా ఈ సంవత్సరం కూడా మైనార్టీ సంక్షేమానికి ప్రత్యేకంగా నిధులు ఇచ్చి 2512 కోట్ల రూపాయలు మొన్ననే బడ్జెట్లో పెట్టి ఈ సంవత్సరం అంతా అనేక కార్యక్రమాలు చేసే విధంగా ప్రణాళికలు రూపకల్పన చేశాం. ముఖ్యంగా మైనార్టీల రక్షణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పుడు మత కలహాలు అనేటివి ఉండవు. అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటాం. ఆనందంగా ఒకరికొకరు సహకరించుకునే ఒక సుహృద్భావపూరిత వాతావరణం ఉంటుంది. అంటే నాయకుడి ఆలోచనల ప్రకారమే పరిపాలన నడుస్తుంది. నాయకుడు ఒక గొప్ప లౌకికవాది, సెక్యులర్ అయితే పరిపాలనలో కూడా అది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అట్లాంటి నాయకుడు మనకు ముఖ్యమంత్రిగా ఉండడం, స్వయంగా చంద్రబాబు నాయుడు గారి కుమారుడే నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉండడం, అనేక విద్యా సంస్థలను తీసుకురావడం, విద్యార్థులకు విద్యాలయాల అభివృద్ధికి మరి నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా ఉర్దూ టీచర్ల కొరతను తీర్చడానికి, ఉర్దూ మీడియం స్కూళ్ళలో సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మాకెప్పుడు కూడా వారి సాబ్ గారు సలహాలు ఇస్తూ ఉంటారు, ఎప్పుడు సమస్యలున్నా మా దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. ఆయన సూచనల ప్రకారం అట్లాగే పెద్దలందరి సలహాలు తీసుకొని రాయదుర్గం నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీల రక్షణకు, సంక్షేమానికి, అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.